Manasa TV news కి స్వాగతం. తాండూరు పట్టణంలో అంతర్జాతీయ యోగా డేని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో యోగా గురువులు ప్రవీణ్ కుమార్, అర్జున్ రెడ్డి మార్గదర్శకత్వంలో యోగా ఆసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం ఉత్సాహంగా చేస్తూ పట్టణ పుర ప్రముఖులు, మహిళలు, యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఇటీ కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం పతంజలి యోగా సౌజన్యంతో నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ కొట్రిక విజయలక్ష్మి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, జిల్లా ఉపాధ్యక్షురాలు అంతారం లలితక్క, సాహో శ్రీలత, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అలంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, ఆర్యవైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలు, బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్ జరిగింది. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
వందే వందే మాతరం మాతరం. बोलो भारत माता की
జై జవాన్, జై జవాన్, बोलो भारत माता की
జై కిసాన్.
అందరూ నిటారుగా ఉండాలి, కళ్ళు మూసుకోవాలి. మూడు సార్లు ఓంకారం శాంతి మంత్రంతో ముగుస్తుంది.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాభివందనలు. మనము ఈరోజు యోగా గురించి మన యొక్క ఆర్యవైశ్య సంఘంలో 20 సంవత్సరాల నుంచి నడుస్తున్న విషయం అందరికీ తెలిసే. ఆ విషయాన్ని కొంతమంది ఇక్కడికి రోజు వచ్చి సాధన చేసేవాళ్ళు ఈరోజు ఇక్కడ చూస్తుంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంది. దాంట్లో ముఖ్యంగా మహిళలు రోజు వచ్చేవాళ్ళు, వాళ్ళు వేసే ఆసనాలను చూస్తుంటే వాళ్ళు ఈ రోజు ఒక నాన్నమ్మ అమ్మమ్మ స్టేజ్కి వచ్చి కూడా ఈ రోజు చిన్న పసిపిల్లలు చేసినట్టు చేస్తా ఉన్నారు. దానికి నేను అసలు ఎంత ఆశ్చర్యపోయానంటే నిజంగా ఈ యోగాలో ఉన్న శక్తి అలాంటిది. కాబట్టి మనము ఈ రోజు ఎన్ని ఉన్నా కూడా ఆరోగ్యం అనేది లేకపోతే ఎన్ని ఉన్నా సున్నా. కాబట్టి మనము ఆరోగ్యాన్ని మనము సంతోషంగా, ప్రశాంతంగా, ఎటువంటి టెన్షన్లు లేకుండా ఉంచుకోవాలంటే మన యొక్క భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు గతంలో ఎందుకు పెద్దవాళ్ళు అలా ఉన్నారు, ఇప్పుడు మేము ఎందుకు వీక్గా ఉన్నాము అనేది దాని గురించి చెప్పారు. ఆ విషయాలు వింటుంటే మనసు ఎంతో ద్రవించిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం సమాజము ఎందుకు భ్రష్టు పట్టిపోతుంది అంటే ఇలాంటి విషయాలను బయటికి తీసి చెప్పేవాళ్ళు లేరు. కనీసం చెప్పేవాళ్ళు ఉన్నా దాన్ని వినేవాళ్ళు కూడా కరువైపోయారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా
సార్, 2 నిమిషాలు, 2 నిమిషాల్లో అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాక అందరూ.
ముఖ్యంగా మనము జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే యోగా.
ఇలా ఓకే.
30 డిగ్రీస్ అంటే ఒక ఫీట్ లేపించాలి, 30 సెకండ్స్ ఆపాలి. ఒక ఫీట్ 30 డిగ్రీస్.
30 సెకండ్స్ ఆపాలి. నిన్నటిదిరా భార్య నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారు. నేడు అమ్మను అలక చేయకు, నేడు అమ్మను అలక చేయకు, ఆకలితో మార్చి చంపకు. బొడ్డు పేగు తెగి పడినవురా ఓ అమ్మ కొడుక, ఉన్న రక్తం అమ్మదే కదరా. అమ్మలో నీ విలువ తెలుసుకో.